Chiranjeevi versus Venkatesh Anil Ravipudi statement. Director Anil Ravipudi చెప్పింది క్లియర్. మన శంకర వరప్రసాద్ గారి సినిమాలో చిరంజీవి, వెంకటేష్ కలిసి ఇరవై నిమిషాల నాన్ స్టాప్ కాంబో సీక్వెన్స్ ఉంది. ఇది సాధారణ కేమియో ప్లస్ టూ డైలాగ్స్ కాదు, పూర్తిగా డిజైన్ చేసిన స్టోరీ డ్రైవింగ్ బ్లాక్. వెంకటేష్, వెంకీ గౌడ. ఇక్కడే అసలు పాయింట్. వెంకటేష్ పాత్ర వెంకీ గౌడ, కర్ణాటక మైనింగ్ బిజినెస్ మ్యాన్. ఇది రొటీన్ వెంకీ కాదు. Mass tone, rough edge, dominant body language. Anil Ravipudi చెప్పినట్లు ఇది వెంకటేష్ కెరియర్లో యునీక్ అవతారం. ఫ్యాన్ సర్వీస్ కోసం కాస్టింగ్ కాదు, క్యారెక్టర్ వెయిట్ ఉన్న రోల్. ఇరవై నిమిషాల కాంబో అంటే ఎందుకు రిస్క్? ఇక్కడే నిజం మాట్లాడాలి. చిరంజీవి, వెంకటేష్ ఇద్దరూ లెజెండ్స్. ఇద్దరికీ భారీ ఫ్యాన్ బేస్. ఇరవై నిమిషాలంటే ఎవరి డామినేషన్ ఎక్కువైపోయినా బ్యాలెన్స్ పోతుంది. కామెడీ ఎక్కువైతే సీరియస్నెస్ పోతుంది. ఎలివేషన్ ఓవర్డోస్ అయితే కథ దెబ్బతింటుంది. అనిల్ రావిపూడి ఈ బ్లాక్ పెట్టాడంటే అతనికి స్క్రిప్ట్ మీద ఫుల్ కంట్రోల్ ఉందని అర్థం. ఇది సర్ప్రైజ్ ఎలిమెంట్ కాదు, ఇది స్ట్రాటజిక్ హై ఇంపాక్ట్ బ్లాక్. వెంకటేష్ పాత్ర పేరు బయటకు రావడమే సినిమా మీద కాన్ఫిడెన్స్ చూపిస్తోంది. సినిమా నిలబడాలంటే ఈ ఇరవై నిమిషాల కాంబో బ్లాక్ వర్క్ అవ్వాలి. ఇక్కడ ఫెయిల్ అయితే ఎంత స్టార్ పవర్ ఉన్నా ఉపయోగం ఉండదు. హైప్ కాదు, ఇది మేక్ ఆర్ బ్రేక్ సెగ్మెంట్. కావాలంటే ఈ కాంబో బ్లాక్ ఎందుకు రేంజ్ టాక్ తీసుకురావచ్చు లేక రిస్క్ అవుతుందా కూడా బ్రేక్ డౌన్ చేస్తా.